KS23 channel ప్రేక్షక దేవుళ్లకు KONDA SREENIVASU హృదయ
మదర్ సేవ సమితి ట్రస్ట్ ద్వారా పెద్దలు కొండలరెడ్డి గారు ప్రాథమిక పాఠశాల పాపిరెడ్డి నగర్ నందు విద్యార్థులకు ప్లేట్స్ లేవని మేము గతంలో విన్నవించి ఉన్నాము. దాన్ని అనుసరించి సారు పెద్ద దయతోటి మా విద్యార్థులకు ప్లేట్స్ డిస్ట్రిబ్యూట్ చేసినందుకు వారికి పాఠశాల తరపున నమస్కారాలు తెలియజేస్తున్నాము.
పాపిరెడ్డి నగర్లోని మండల ప్రాథమిక పాఠశాల యందు ఈ యొక్క పాఠశాలలో చదువుకున్న పిల్లలకి అన్నం తినే ప్లేట్లు లేవని మొన్న 26 జనవరి రోజు మన స్కూల్ హెచ్ఎం మరియు టీచర్స్ మా దృష్టికి తీసుకొచ్చారు. గతంలో కూడా కొన్ని ప్లేట్స్, బిందెలు, జగ్స్ అందించడం జరిగింది. మళ్ళీ ఈరోజు కూడా మానవ సేవే మాధవ సేవగా భావించి స్కూల్ పిల్లలకి మనం వాళ్ళని ఉన్నత చదువులు తీర్చిదిద్దాలంటే వాళ్లకు మౌలిక సదుపాయాలు కల్పించాలి. ప్రభుత్వం కల్పిస్తుంది. స్థానికంగా ఉండే మేము కూడా ఈ స్కూల్ నిర్మాణం చేసినప్పటి నుంచి కూడా ఈ స్కూల్ పిల్లలకి ప్రతి సంవత్సరం నోట్బుక్స్ కానీ, ఆట వస్తువులు కానీ, ఇతరత్ర సామాగ్రిని అందిస్తూ వాళ్ళను ప్రోత్సహిస్తున్నాం. ఇక్కడికి వచ్చే ఉపాధ్యాయులు కూడా వారికి మంచి విద్యా బోధనలు చేస్తున్నారు. వారికి కూడా మా తరఫున మా యొక్క మదర్ సేవ ట్రస్ట్ ద్వారా ధన్యవాదాలు తెలుపుతున్నాం. మీరందరూ కూడా మంచి విద్యాబుద్ధులు నేర్పించి పిల్లలను ఉన్నత స్థితికి చేర్పండి సార్. వారి తల్లిదండ్రులు జన్మనిస్తే మీరు ప్రతి విద్యార్థికి మంచి విద్యాబుద్ధులు నేర్పించి గౌరవంగా ఈ యొక్క ప్రపంచంలో ఉన్నత స్థానాలకు ఎదిగేలా తీర్చిదిద్దేది గురువులే కాబట్టి మీ యొక్క కృషి అమోఘం. కావున మీరు మా దృష్టికి తీసుకురాగానే మా యొక్క చేదోడు వాదోడుగా పిల్లలకు అన్నం తినడానికి గ్లాసు, ప్లేట్స్ లేవంటే ఈరోజు తెచ్చి పిల్లలందరికీ అందించడం జరిగింది. ఇలాంటి సామాజిక సేవా కార్యక్రమాలు చేస్తూ పిల్లల భవిష్యత్తు కోసం అహర్నిశలు కృషి చేస్తామని తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న హెచ్ఎం భాస్కర్ గారికి మరియు ఉపాధ్యాయులకి, సోదరుడు ప్రభాకర్ రెడ్డి, కొండలరెడ్డికి మరియు మిత్ర బృందానికి అందరికీ కూడా నా యొక్క ధన్యవాదాలు. జై హింద్.